శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మహాశివరాత్రి ఘట్టంలో మూడవ భాగంలో మహాశివరాత్రి రోజు ఆచరించవలసిన పూజా విధానం, అభిషేకాలు మరియు ఉపవాసం గురించి, అలాగే జాగరణ గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రిపూట అభిషేకాలు, పూజలు చేయడంతో పాటు జాగరణ చేయాలని లింగ పురాణం చెబుతోంది. మహాశివరాత్రి నాడు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని శిరస్నానం చేసి శివపూజ చేసి శివనామస్మరణ చేస్తూ ఉపవాసంతో పగలంతా గడపవలెను. మహాశివరాత్రి అభిషేకాలు, పూజలు రాత్రి చేయవలెను. అభిషేకం అనగా అది కూడా రాత్రి నాలుగు జాముల్లో నాలుగు రకాలైన అభిషేకాలు, పూజలు చేయాలని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మొదటి జాములో శివుడిని పాలతో అభిషేకించి పద్మాలతో పూజలు చేసి పులగాన్ని నైవేద్యంగా సమర్పించవలెను. రెండవ జాములో పరమశివుణ్ణి పెరుగుతో అభిషేకించి తులసి దళములతో పూజించి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించవలెను. మూడవ జాములో శివలింగాన్ని నెయ్యితో అభిషేకించి మారేడు దళములతో పూజించి నువ్వులతో వండిన నైవేద్యాన్ని సమర్పించవలెను. నాలుగవ జాములో శివలింగాన్ని తేనెతో అభిషేకించి తుమ్మి పూలతో పూజించి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించవలెను. ఈ విధంగా నాలుగు జాములలో అభిషేకాలను, పూజలను శివాలయాల్లో కానీ లేదా ఇంటి వద్ద కానీ వీలును బట్టి చేయవలెను. మహాశివరాత్రి వేళ ఇంట్లోనే శివుడిని ఎలా ఆరాధించాలి, పూజా విధానాలేంటో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. శివ పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. రుద్రాక్షలను శివలింగం దగ్గర ఉంచాలి. అనంతరం కర్పూరం వెలిగించి గంట మోగిస్తూ పూజను ప్రారంభించాలి. శివలింగానికి అభిషేకం చేయడానికి గంగాజలం, పాలు, తేనె, నెయ్యి, పెరుగు దగ్గర ఉంచుకోవాలి. శివుడికి అభిషేకం చేసే సమయంలో హిందూ పురాణాల ప్రకారం ఇంట్లో పరమేశ్వరుణ్ణి పూజ చేసే సమయంలో పాలు, తేనె సమర్పించే సమయంలో శివుడు తాండవం చేస్తాడని చాలామంది నమ్ముతారు. ఈ నాట్యం సమయంలోనే పునరుద్ధరణ చక్రం వర్ణించబడింది. హిందూ పురాణాల ప్రకారం ఇంట్లో శివ పూజ చేయడం వల్ల కుటుంబంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని, ప్రతికూల ఫలితాల ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. కాబట్టి మహాశివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో ఈశ్వరుణ్ణి పూజించడం వల్ల ప్రతి సమస్యను సులభంగా అధిగమించవచ్చు. మహాశివరాత్రి రోజున జాగరణ సమయంలో నాలుగు దశల పూజలు చేయాలి. మొదటి పూజ సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు. రెండో పూజ తొమ్మిది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు. మూడో పూజ అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు. నాలుగో పూజ తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు. మహాశివరాత్రి వేళ జాగరణ సమయంలో శివునికి సంబంధించిన కథలను వినాలి. అదే సమయంలో ఆహుతులను సమర్పించాలి. మహాశివరాత్రి మరుసటి రోజున ఆహారం, వస్త్రాలను, ఛత్రం వంటి వాటిని దానం చేయాలి. అనంతరం శివపార్వతుల ఫోటోలకు లేదా విగ్రహాలకు పువ్వులు, బిల్వపత్రాలను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఉపవాసం. మహాశివరాత్రి నాడు పాటించాల్సిన మరో ప్రధానమైన విధి ఉపవాసం. భగవత్ ప్రసాదితమైన జ్ఞానామృతంతో ఆత్మ ప్రక్షాళన గావించుకొని శివ సాన్నిధ్యంలో కామ, క్రోధ, లోభ, మోహాది విషయాలను త్యజించి శివ సాన్నిధ్యంలో వాసం చేయడమే ఉపవాసం. శివరాత్రి నాడు పగలు రాత్రి పూర్తిగా శక్తి ఉన్నవారు ఉపవాస వ్రతాన్ని పాటించాలి. మహాశివరాత్రి మరునాడు తిరిగి పరమశివుణ్ణి పూజించి స్వామివారికి నైవేద్యాలను సమర్పించి ఉపవాస దీక్షను విరమించి భోజనం చేయాలి. మహాశివరాత్రి నాడు ఆచరించాల్సిన మరో నియమం జాగరణ. జాగరణ అంటే నిద్ర మేల్కొనడం, లేదంటే జాగృతావస్థలో లేదంటే జాగృతావస్థలో ఉండడం. మరొక రకంగా చెప్పాలంటే బుద్ధిని మెలకువగా ఉంచడమే జాగరణ. అజ్ఞానాంధకారంతో తలెత్తి మన మీద దాడి చేసే అరిషడ్వర్గాలను గుర్తించి సావధానంతో మేల్కొని వానిని జయించాలని జాగరణలోని పరమార్థం. జాగరణ అంటే నిద్ర మేల్కొనడం మాత్రమే అని భావించి ఏదో కాలక్షేపం చేస్తూ గడపడం వల్ల ఉపయోగం లేదు. చిత్తశుద్ధితో శివనామస్మరణ చేస్తూ నిద్రించకుండా శివారాధన చేస్తూ జాగరణ చేయవలెను. నాస్తి జాగరతో భయం అని చెప్పబడింది. అంటే ఎవరి బుద్ధి మేల్కొని ఉంటుందో వారికి మరణ జననాల పునరావృత్తి భయం ఉండదు. కనుక చిత్తశుద్ధితో శివరాత్రి నాడు జాగరణ చేయడం మోక్ష సాధకం. ఈ విధంగా శివరాత్రి నాడు విధులను నిర్వహించడం వల్ల జన్మజన్మల సంచిత పాపాలన్నీ ప్రక్షాళన అయ్యి అనంతమైన పుణ్యఫలాలు లభించి ఇహంలో సౌఖ్యం, పరంలో శివ సాయుధ్యం లభిస్తుందని పురాణాలు వెల్లడిస్తున్నాయి. అసలు ఇవేమీ మేము చేయలేకపోయినా స్వామివారి కరుణ కృప కటాక్షాలకు మేము ఎలా దాసులం అవ్వాలి అని ఒక చిన్నపాటి సందేహం ఉన్నవారికి మహాశివరాత్రి నాడు ఉపవాస జాగరణలు పాటించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ శివలింగాన్ని అభిషేకించి ఒక్క మారేడు దళమును ఉంచిన అనంతమైన పుణ్యఫలం లభిస్తాయని శాస్త్రవచనం. అంతేకాకుండా శివలింగాన్ని పూజించడం వల్ల దేవతలందరినీ పూజించిన ఫలం, అనుగ్రహం లభిస్తుందని లింగ పురాణంలో చెప్పబడింది. శివలింగ మూలం బ్రహ్మస్వరూపమని, మధ్య భాగం విష్ణు స్వరూపమని, పై భాగం సదాశివ స్వరూపమని, పానపట్టం గౌరీ స్వరూపం అని చెప్పబడింది. కనుక శివలింగాన్ని పూజించినట్లయితే సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను, ఆదిశక్తిని ఒకే సమయంలో పూజించినట్లు లెక్క. అందువల్ల ఈ అందరి దేవతలు పూజించిన ఫలం ఆ దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.